ఉల్లిపాయ దోశ తీసుకొచ్చా కానీ నీకు ప్లేన్ దోశ ఇడ్లీ తీసుకొచ్చా, అది తిను.
తింటున్నాడు. సరే.
సరే టిఫిన్ చేయండి మరి. ఇంకా
ఇంగో.
నా భార్యతో ఎప్పుడు వారం ఒకసారి అలాగా తమాషా చేయడం నాకు అలవాటు అండి. మిమ్మల్ని నవ్వించడం కూడా నాకు అలవాటు మాట. రాజ్ కుమార్ మామూలుగా అంటే కోపంలోనే చాలా అందంగా ఉంటుంది. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు మునసెట్టు పులిహోర అవన్నీ కలుపుతామంట. నిజం నువ్వు కోపంలో మాత్రం సూపర్గా ఉంటావు రాజీ. అసలు నేను కోపంలో చూసి నేను పెళ్లి చేసుకుని తెలుసా. బరగొడ్లు కూడా కోపంతో హే హే అంటా ఉన్నా చూసావా, అప్పుడు చూసి అవి చేసుకుంటే ఈ అమ్మాయిని చేసుకోవాలని చెప్పేసి చేసుకున్నా తెలుసా.
మాయ్ తినువా?
సరేనండి, మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.
తినవా?
మీకు అసలుకి ఏం జరిగిందో ఏం అర్థం కాలేదు కదా, ఇప్పుడు వీడియో మొత్తం చూడండి, అసలు ఎందుకన్నానో మీకు అర్థమవుతుంది. రాజీ నా మీద తాగాద ఆడుతున్నావుగా? ఇప్పుడు ఆడ తాగాద ఏందో, ఇప్పుడు ఆడ తాగాదా? ఎంతాక వాగుతున్నావుగా హాస్పిటల్. మాట్లాడు ఇప్పుడు మాట్లాడు చూద్దాం ఏంది. నేను ఉదయాన్నే చేనుకి వెళ్ళానండి. చేనుకి వెళ్ళి ఇంకా ఆ ఎకరన్నరకి ఈ ఎకరానికి రెండింటికి అయితే నీళ్ళు పెట్టుకొని వస్తున్నాను. ఇంకో ఎకరన్నర అయితే కోతకైతే వచ్చింది ఇంకొక నెలలో. ఆ హ్యాపీనెస్తో నేను వస్తే లేదో, ఏందయ్యా నువ్వు ఏంది ఏడబోయొచ్చావు ఏంది అని అంటుంది. మరి ఇంటిగా ఉన్నది అన్నం కూర వండుకోవడం తొందరగా ఒక ముద్ద పెట్టడం చేనిపోయి వచ్చిన వాడికి. అలా కాకుండా చూడండి అలా ఇంకా అలా గుడ్ల గోపలా కళ్ళు పెట్టుకుని చూసి తప్ప అదేమనంటే టిఫిన్ లేవు ఏం లేవు. నెలలో 25 రోజులు టిఫిన్ అండి, ఒక 5 రోజులు మాత్రం భోజనం ఎప్పుడో, అది కూడా నేను అందని పక్షంలో. అది కూడా 25 రోజులు ఎక్కడ అనుకుంటున్నావు, హోటల్లోనన్నీ. ఇంకేగో పూరి ఇడ్లీ, వాళ్ళిద్దరికీ పూరీలు కావాలా, సుహాసినికి సాహసు బాబుకి. ఏమకేమో ఖచ్చితంగా 4 ఇడ్లీ తీసుకొస్తే సాలు సాలు అని చెప్పిద్ది, 6 ఇడ్లీ కావాలనిద్ది. 6 ఇడ్లీ తిన్నా కూడా ఏడ సరిపోయినాయి అని అంటా ఉండిద్ది. ఇలా చేసిద్ది మాట చూడు, ఏం తెలియదల్లా కమలాసంలాగా మెలకొని కూర్చుంది. ఎప్పుడు నేనే తేవాలండి. ఇప్పుడు నాకెంత బాధ్యత ఉందో, నాకెంత బాధ్యత ఉండిద్దో అలానే వీళ్ళ నాన్నకు కూడా బాధ్యత ఉండిద్దిగా. మనవడు మనవరాలేగా. వీళ్ళ నాన్న చెప్పుకొనే మరి నాన్న బాగా చేనుకి వెళ్ళేటట్టు టిఫిన్ తీసురా, పిల్లలకి టిఫిన్ అని నాకు టిఫిన్ తీసురా అని అలాగే పుట్టింటి వాళ్ళకి చెప్పరు మీరు. ఏదైనా అత్తారింటికాడే కావాలి, అంతేనా? అత్తారింటికాడే బిర్యానీలు కావాలి, అత్తారింటికాడే టిఫిన్లు కావాలి, అత్తారింటికాడే అన్నీ కావాలి. పుట్టింటికాడ మాత్రం అటు నుంచి ఇటు టిఫిన్లు కానీ, ఆదివారం పూట మాంసం పంపించడం కానీ అలాంటివి ఏం ఉండవా అల్లుడికి? అంత మర్యాద కూడా ఉండదా? ఈ రోజుకి కూడా రాజు వాళ్ళ ఇంటికి వెళ్ళి చేయగలిగింది లేదండి. మా మామ వాళ్ళు అల్లుడు వచ్చాడులే మరి ఏ ఒక కోడో లేకపోతే పొట్టేలో ఏదో కోద్దామని కూడా కాదు, ఎంతైనా ఉండూరు అల్లుడేగా, ఏముందలే మన అల్లుడేగా, మనూరు అల్లుడేగా, ఏమంటారు మా చెల్లెల కొడుకేగా అన్న ఉద్దేశం అట్ట ఇలా అయ్యేది. మెయ్యి గట్ట ఉంటే ఎంత చెప్పు, ఏ రోజైనా చేయగడిగిచ్చారు ఇంట్లో? ఏదైనా అంటే మహా అయితే ఇక కోడికాళ్ళు తీసుకొస్తారండి, అవి ఫ్రీగా వస్తాయి కదా. కోడికాయలు తీసుకొచ్చి ఆ కోడికాయలు కూర, కోడికాయలు పులుసు, కోడికాయలు ఇగురు ఇలాంటివి పెడతారు. వీళ్ళ దగ్గర ఆయన నేర్చుకుంది కూడా, మనం వీడియో చూపి చూసావా, వీళ్ళ ఇంట్లో ఎక్కువ అయ్యి యూజ్ చేసేది. ఇంకా అవి తినాల్సి వచ్చింది, ఏం చేద్దాం. సిగ్గుండాల మెయ్యికి, అర్థమైందా? ఏ రోజన్నా పలానా అని మరి అమ్మాయికి ఈ వంద తీసుకుపోయి టిఫిన్ తీసుకురాపో అని ఏ రోజైనా చేశారా? మీ తమ్ముడు ఇంతకుముందే ఫోన్ చేసిండు, ఏం బావా మరి అక్క ఎట్టుందని నన్ను అడిగింది తప్ప, మరి అక్క బావా చూపించుకుంటున్నావా, మరి ఏమైనా డబ్బులు ఎంత అరిగానియా, పోయి మా అక్కగారి చూపించుకోపో హాస్పిటల్లో అన్ని తమ్ముడు అని ఫోన్ చేసిండా? ఇన్ని ఏంది చెప్పు, ఎలాగా? ఇప్పుడు దాకా నువ్వు ఆగావు, ఇప్పుడు ఎందుకు ఆగట్లేదు? వీడియోలో భయమా? మా అక్కలు మా చెల్లెలు తిడతారని భయం. చాలామంది వదులు ఉన్నారు నీకు తెలుసా? చెప్పండి మరి ఏం సంగతి అనుకురండేవా? ఆగలవుతుంది మా ఎంచే పట్టుకుని చెయ్యి, నువ్వని పట్టుకో మరి మాట్లాడు. ఏయ్ పో, నీళ్ళలో ముంచింది. ఇలా ఉంటుందండి, సెల్లీసిపోయి నీళ్ళలో ముంచేసింది చూడండి పిల్లలు. పిల్లల్ని అంత ఎందుకు రాజు, నీ కాడ భయం ఉండాలి రాజు ముందు.
ఎగస్ట్రా చేయకుండా సెల్లు నీళ్ళలో ముంచింది చూడు.
సెల్లు అయిపోయింది, ఇంక దాని పని ఏముంది ఇంకా? సెల్లు పిల్లలకి అలా గీయడం అలా చేయడం,
నోరు మూసుకో, నోరు మూసుకొని ఆ సెల్లు పని ఏందో చూడు.
సెల్లు ఇంక పోతే పోతే బానే, నువ్వు పిల్లల్ని అంటున్నావు ఎందుకు?
ముంచింది ఆ బచ్చిలో ఆ పిల్ల.
పోయింది కదా సెల్లు తెచ్చి.
ఎవడు తెచ్చిమంటావు?
ఇప్పుడు పిల్లలకి ఇప్పుడు దాకా సెల్లు నొక్కావు, వీడియోస్ చూసావు, నువ్వు పిల్లలకి ఇచ్చావు.
ఎవరు? నేనా? నువ్వు నా హాట్ సెల్లు తీసుకుని నువ్వు జేబులో పెట్టుకుంది, నువ్వు అసలు ఎందుకు ఇచ్చినావు?
ఎవరికి నేను ఎప్పుడు ఇచ్చామా, నువ్వు ఇస్తే?
నువ్వు ఆ వీడియో ముందు ఆ సెల్లు చూడు.
వీడియో కాదు ఇప్పుడు ఈ సెల్ ఇప్పుడు ఎంత, కనీసం ఈ సెల్ వచ్చేసి 40,000 పెట్టుకున్నానండి సామ్సంగ్. ఈ అమ్మాయికి ఇస్తే ఇంకా ఇంట్లో ఇంకా పెత్తనం ఎత్తి నువ్వు ఇంతేగా చేసేది.
ఎవరు పెత్తనిచ్చావు?
పిల్లల్ని అంటున్నావు దేనికి? పిల్లల్ని అంటున్నావు. ఈ సెల్ తెచ్చి నాకు సెల్ ఏం చేస్తావు చెయ్యి.
ఏదో చేసుకోపో నువ్వు. నాకు పడాదంగ మనం పొద్దుకు సెల్లు దియ్యా చూసారా?
మరి సెల్ ఎందుకు ఇచ్చే పిల్లలకి?
మాయ్ సెల్లు ఇప్పుడు టిఫిన్ దాగే పోయిందండి ఏ వారం. ఆ టిఫిన్ నుంచి ఆ టిఫిన్ అది రాలేదు చివరికి చూడు 35,000 పెట్టి సెల్లు కొన్నాను. ఆ సెల్లు నాశనం చేసింది రాజకుమారి. అన్నీ నష్టం పనులే. ఈ అమ్మాయిని చేసుకున్న కానీ అన్నీ నాకు నష్టమే తప్ప ఒక్క లాభం కానీ. చూడండి గుట్ల గోపులాగా ఎలా కలిపెట్టి చూస్తుందో. బీపీ మాత్రం ఫుల్గా ఉంది. పనికిరాని బీపీ. సెల్ ఏమో పాడు చేసింది, పిల్లలకి ఇలా గీయడం, పిల్లల్నేమో ఏడిపించటం. అన్న కూర ఎందుకు వండలేదు నువ్వు?
వండను ఇంకా.
వండవా?
వండను.
ఏం తింటావు?
ఏం తింటావు నువ్వేం తింటావు?
నేను గడ్డి గడ్డి తింటా నేను.
తినకపోతే అంతనేమంటాయి.
నువ్వు అన్న కూర ఎందుకు వండలేదమ్మా? నేను అన్న కూర వండమని చెప్పా కానీ ఫోన్ చేసి నీకు.
వండనే, ఇంక వండను. వండుకుంటూ వండుకోండి, లేక మానుకోండి. ఇంక అంతవరకే.
ఎందుకని? ఈ సెల్ పరిస్థితి ఏంది?
ఏదో చెయ్యి, అటు ఇస్తున్నావు ఒక గుట్టల్లో పోయిద్ది. ఏం చేస్తావు?
నువ్వు సెల్ ఇవ్వడం పిల్లలకి, ఇప్పుడు సెల్ ఇవ్వడం నాశనం చేయడం, ఎందుకు కోపడుతున్నావు?
ఎవరు నేను ఇచ్చానా?
తప్పు నీదే కూడా కోపపడడం తప్పు కదా. మాయ్ 7 గంటలకు లేచావు, ఇంట్లో కసువు కొట్టడం కానీ బట్టలు ఉతకడం కానీ అలాంటి ఏం పనులు చేయకుండా ఇప్పుడు దాకా కూర్చొని సెల్లు నొక్కుతా ఉన్నావు. ఏనామె నీ పని? రాజే సెల్లు నీళ్ళలో పడింది, ఇగో పరిష్కారం చెయ్యి. ఎట్నా పట్టుకో, ఉంచుకొని
తీద్దాం అటు.
అది పడే.
ఎవరిని అడుగుతావు?
ఇదేమంటే ఇంకెట్ట ఏడుస్తావు? అసలు నేనేమన్నానా నిన్ను? రాజీ ఎందుకు అడుగుతున్నావు మళ్ళీ స్టార్ట్ చేయడు? మళ్ళీ సాగర్ డ్యాములు తెరిచిందండి, నాగార్జున సాగర్ డ్యాములు. పల్లె కొట్టకపోయింది కొంత సమయంలో ఇంకా. కుమారి ఎందుకు ఎడుతున్నావు? సెల్లు ఇప్పుడు పోతే పోయిందిలే, నేను నిన్ను తిట్టను. సెల్లు మళ్ళీ ఊరికి ఏదో కవరప్ చేస్తున్నావు దేనికి అలాగా? సెల్లు నేను తీసిపోయా కాంబో మార్పించుకోను, ఏదో 2-3 వేలు పెట్టి బాగా చేయించుకుంటాలే. అలా ఏడితే వదిలేస్తా అనుకుంటున్నావా? సాయంత్రం మేయగాడిపోయి డబ్బులు తీసురా, ఏమంటావా? చెప్పవేంది? ఇంక ఇలా ఏడు మొదలు పెట్టిద్ది. ఎందుకు ఏడుతున్నావా? ఏం తెచ్చాను? మాయ్ వెళ్తాను టిఫిన్కి మరి. అలిగావా? మళ్ళీ అలుగుళ్ళు ఒకటి. పోయి నేను టిఫిన్ తీసుకొస్తున్నా మరి. పిల్లలకు పూరి అను ఇడ్లీ తీసుకొస్తాను. సరే అండి, పూరి చేసుకుందాం పదండి, పోయి టిఫిన్ చేద్దాం. టిఫిన్ చేసిన కంచి భోజనం చేయవచ్చు మళ్ళగానే నిదానంగా. పోవట్లేదు ఇలా
పోవాలి.
పూరి లేదా? అయిపోయినాయా?
అది చేయలేదు అసలు ఇవాళ.
చేయలేదు ఎలా? దోశ రండి, చట్నీ కొంచెం కలగానే కట్టు.
ఇవాళ.
ఓకేనండి, ఇంకా టిఫిన్ అయితే కట్టించుకుంటున్నాను. పూరి, ఇడ్లీ, దోశ అన్నీ ఉంటాయి. అలానే సరుకులు కూడా దినసరి సరుకులు మొత్తం ఇక్కడే తెచ్చుకున్నాను నేను. అప్పుడప్పుడు మనకి అప్పుడప్పుడు డబ్బులు అందరి పక్షంలో అన్నకాడ తెచ్చుకుంటూ ఉంటాం అన్నమాట. ఒక ఫ్రెండ్లీ లాగా ఉంటా ఉంటాడు. తీసుకుని వెళ్దాం టిఫిన్ అయితే. కూరగాయలు అవి పెడతా ఉంటాయి. ఇక
పెడతా
టైం ఉందా? బియ్యం కట్టలు ఇచ్చావా?
బియ్యం కూరగాయలు రెండు ఒక రోజు వస్తాయి, ఒక 2-3 రోజులు అంతే.
2-3 రోజులనా? అలానే ఇంకా వీళ్ళు వచ్చేసి షాపులో ఇద్దరు అండే అన్నదమ్ములు ఇద్దరు, ఒక వీళ్ళ అమ్మగారు, ముగ్గురు అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు అనమాట. ఇద్దరు అన్నలేమో ఇంకా పొలం పని చూసుకుంటుంటే ఆంటీ ఏమో ఇంక షాప్ చూసుకుంటూ ఉంటుంది. ఇవన్నీ కాకుండా మళ్ళీ ఇంకోటి యూట్యూబ్ ఛానల్ కూడా ఒకటి ఉంది. యూట్యూబ్ ఛానల్ పేరు ఏం పేరు?
వైకల్ వెంకి అని ఉంది.
వైకల్ వెంకీ అంట. అంటే మా ఊరు సంబంధించింది వైకల్ వెంకీ అని పెట్టేసి ఇంకా యూట్యూబ్ ఛానల్ ఏదో పెట్టుకున్నాడు. సంక్రాంతి సంబరాలు అయితే లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఉంటాడు. వీడియోస్ కూడా ఉండే. ఒకసారి మా ఊరి చాలామంది పోయిన ఇయర్ అడిగారు, అన్న ఏనా సంక్రాంతి సంబరాలు చూపించలేదని చెప్పేసి. నాకేం కుదరలేదు. ఇంకా వెంకీ వైకల్ అని చెప్పి అదే చెప్పు ఛానల్ పేరు వెంకీ వైకల్లా, వైకల్ వెంకీ అని చెప్పేసి యూట్యూబ్లో టైప్ చేయండి.
నా దాంట్లో ఉంది చూడమను, వైకల్ వెంకి.
మా ఊర్లో జరిగిన సంబరాలు అయితే మీకైతే చూడొచ్చు, జరిగిన లైవ్ అయితే. సరేనా? అలానే ఇంకా సపోర్ట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఇంకా రాజుకి సంబంధించిన ఇడ్లీ అయితే తీసుకెళ్తున్నాను. రాజుతో అలాగ తమాషాగా అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి, జోక్గా మిమ్మల్ని కూడా నవ్వించడానికి అలా కోపడిస్తాను. సరేనా? అన్ని సరుకులు అన్నీ ఉంటాయి. మన షాప్ కూడా పెడదాం అనుకున్నా కానీ ఇంకా మీకు చెప్పే కదా చాలాసార్లు మన షాప్ ఎందుకు ఆపేసామని చెప్పేసి. రెండే దోశలు. ఏ దోశ వేసేది ఒకటి తిప్పు చూద్దాం.
దోశ
దోశ తిప్పడం తిప్పు చూద్దాం అంటున్నాం. మీ దోశ ఎలా ఉండిద్దో.
ఒక్క నిమిషం ఆగు, తీసాక రెండోది వేద్దాం.
ఉల్లిపాయ దోశ ఒకటి. మా సబ్స్క్రైబర్ల కోసం ఉల్లిపాయ దోశ వేస్తున్నావా? కట్ చేసుకున్నావు మరి ఉల్లిపాయలు. ఓ ఏం మంటలు ఎగురుతుంది. టిఫిన్ చేసావా లేదా?
మీది అయిపోయినాక నేను చేస్తా.
10 అయిద్దా? టిఫిన్ చేసేవాళ్ళు పెందలాడి తింటారు. ఓకే అండి, దోశ మాత్రం వేరే లెవెల్ వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇది ఒకటే ఇంచు మందం ఉందన్నమాట. ఇది మన గ్యాస్ ఆపేసింది కూడా ఒక అరగంట దాకా ఉంటుంది కదా వేడి. టిఫిన్ చాలా బాగుంటుంది వెంకీ దగ్గర. ఇంకా వైకల్ వెంకీ అని చెప్పేసి టైప్ చేసి చూడండి. ఇంకా లోపల టిఫిన్ రెడీ అవుతుంది, ఇంకా తీసుకుని వెళ్ళొచ్చు. అజయ్, పిల్లలు పెడుతున్నావా? ఉల్లిపాయ దోశ తీసుకొచ్చా కానీ నీకు ప్లేన్ దోశ ఇడ్లీ తీసుకొచ్చా, అది తిను.
తింటున్నారు సరే.
సరే టిఫిన్ చేయండి మరి. ఇంకా
ఇంకా
నా భార్యతో ఎప్పుడు వారం ఒకసారి అలాగా తమాషా చేయడం నాకు అలవాటు అండి. మిమ్మల్ని నవ్వించడం కూడా నాకు అలవాటు మాట. రాజ్ కుమార్ మామూలుగా అంటే కోపంలో ఉన్న చాలా అందంగా ఉంటుంది. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు మునసెట్టు పులిహోర అవన్నీ కలుపుతామంట. నిజం నువ్వు కోపంలో మాత్రం సూపర్గా ఉంటావు రాజీ. అసలు నేను కోపంలో చూసి నేను పెళ్లి చేసుకుని తెలుసా. బరగొడ్లు కూడా కోపంతో హే హే అంటా ఉన్నా చూసావా, అప్పుడు చూసి అవి చేసుకుంటే ఈ అమ్మాయిని చేసుకోవాలని చెప్పేసి చేసుకున్నా తెలుసా.
మాయ్ తినువా?
సరేనండి, మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.
తినవా?
ఏం కావాలంట?
ఏమో మరి.
ఏం కావాలన్నా? దోశ చట్నీ అంటే?
అదిగో.